కరకట్ట కమలాసన్ ఉన్నాడే, ఎవరు తల్లి అయినా? ఎవరు తల్లి? ఆల రామకృష్ణారెడ్డి తల్లి. జగన్మోహన్ రెడ్డి గారు అమితాబ్ బచ్చన్ తల్లి. అంటే భలే ఉన్నావు. జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి యాక్టింగ్ లోకి వెళ్తే ఆస్కర్ కదా, భాస్కర్ అవార్డు వచ్చి తల్లి. అంత అద్భుతంగా నటిస్తాడు. ఆయన నటనకి జగన్మోహన్ రెడ్డి గారి పేరు మీరు ప్రస్తావించారు కనుక ఆయన నటన గురించి ఒక్క మాట చెప్తాను. మొన్న ఒక లాయర్ గారు చెప్పారు, ఇది భలే ఉంది. ఒక నిందితుడిని పోలీసు వాళ్ళు తీసుకెళ్లి కోర్టులో పెట్టారు. ఆ నిందితుడు బాగా ఏడ్చారు, నాకు తల్లి తండ్రులు లేరు, నన్ను ఆదుకోండి, పోలీసు వాళ్ళు నన్ను చతకబాదారు, ఇది అన్యాయం కదా అని. అప్పుడు జడ్జి గారు అన్నారు పోలీసు వాళ్ళు చూసి, ఎందుకబ్బా వదిలేద్దాం, ఏడుస్తున్నాడు ఫోన్లేని. అప్పుడు పోలీసు వాళ్ళు అన్నారు, భలే ఉన్నారు సార్, తల్లి తండ్రిని చంపింది వీడని, తల్లి తండ్రిని లేపేసి ఇప్పుడు అనాథుడు అంటున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి కూడా అదే అమ్మా. సొంత బాబాయిని లేపేశాడు, ఇప్పుడు తీసుకొచ్చి ఎవరు లేపేశారంటారు. అమ్మా, అబద్ధం ప్రపంచం చుట్టూ తిరిగి వచ్చే లోపల నిజం గడప దాటదంటారు. ఆనాడు బాబాయిని చంపింది జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు 5 సంవత్సరాల తర్వాత నిజం బయటకు వచ్చింది. ఎలా? వాళ్ళ చెల్లెమ్మ సునీత గారు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారే మా తండ్రిని చంపేశారని ఆమె చెప్పే పరిస్థితి తల్లి. సో అందుకే జగన్మోహన్ రెడ్డి గారు అమితాబ్ బచ్చన్ గారితో పోటీపడి అద్భుతంగా భాస్కర్ అవార్డులు తెచ్చుకోవచ్చు. కర్రగడ్డ కమలాసన్ మన స్పెషల్. మిగతా 174 నియోజకవర్గాలు లేరు, మనకే ఉన్నాడు బా. ఆయన పేరు ముద్దుగా ఆల రామకృష్ణారెడ్డి గారు, ఆర్కే. ఏమా 6 నెలల క్రితం ఏం చెప్పాడు తల్లి? పట్టాలు ఇస్తామన్నా ఇవ్వలేకపోతున్నాను అన్నాడు తల్లి. నియోజకవర్గానికి ప్రత్యేక నిధులు కేటాయిస్తాను ముఖ్యమంత్రి, కేటాయించలేదన్నాడు. ఆయన మంత్రి చేస్తాను ముఖ్యమంత్రి గారు చెప్పారు, మంత్రి అవలేదు, అందుకే నేను ఎమ్మెల్యే పదవికి పార్టీకి రాజీనామా చేస్తున్నానని చెప్పాడు. నాకు బాగా గుర్తు, అదే రోజు 3000 కిలోమీటర్లు మైలురాయి నేను పూర్తి చేసుకున్న పాదయాత్రలో బాగా గుర్తు. నేను అనుకున్నా, బా లక్ష్మీ నరసింహస్వామి భలే ఇచ్చారు.